హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన ఛానల్కి మీ అందరికీ స్వాగతం. పోడూరి వెంకటరమణ శర్మ గారు రాసిన అనన్య అనే కథ వినేద్దామండి. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళబోయే ముందు మన వీడియోస్ని లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. రాత్రి 10 అయింది. నేను ఆఫీస్ నుంచి ముంబైలో కళ్యాణ్లో ఉన్న నా ఫ్లాట్కి చేరుకునేప్పటికీ రాత్రి 10 అయింది. పోస్ట్ బాక్స్లోంచి పోస్ట్ కలెక్ట్ చేసుకొని పైకి వస్తుంటే ఏంజల్ ఏజెన్సీ వాళ్ళు పంపిన కవర్ కూడా ఇచ్చాడు వాచ్మెన్. తర్వాత చూద్దామని లోపలికి రాగానే అన్నీ టేబుల్ మీద పెట్టాను. 15 రోజులే అయింది నేను వైజాగ్ నుంచి ముంబైకి ట్రాన్స్ఫర్ మీద వచ్చి. నా ఫోన్ కోసం చూసి రామం నిద్రపోతాడని తెలిసి ఇంకా వాడికి ఫోన్ ప్రయత్నించలేదు. పొద్దున్నే వాడు స్కూల్కి వెళ్లే ముందే మాట్లాడాలని అనుకున్నాను. వాళ్ళమ్మ యాక్సిడెంట్లో సడన్గా పోవడంతో ఒక ఏడాది పాటు అన్నీ నేనే అయ్యి వాడికి కొంచెం మరుపు వచ్చే ప్రయత్నం చేసి రొటీన్లో పడేశాను. దగ్గర బంధువులు కొద్ది రోజులు కొంత సహాయం చేసినా జానకి లేని జీవితం మేమిద్దరమే గడపాలనేది త్వరగానే తెలుసుకున్నాను. అదే సమయంలో ప్రమోషన్ మీద వచ్చిన ముంబై ట్రాన్స్ఫర్ ఇంకో కొత్త సమస్య తెచ్చింది. కానీ మా పక్క ఫ్లాట్లో పద్మనాభం కొడుకుని అంత క్రితమే గుడిలోవలో చేర్చడం, వాడితో మా రామానికి కూడా ఉన్న దోస్తీ దృష్ట్యా రామం కూడా గుడిలోవలో చేరడానికి ఒప్పుకోవడం నాకు పెద్ద రిలీఫ్. స్నానం చేసి వచ్చి పైకి వచ్చేటప్పుడు తెచ్చిన పోస్టు చూసి ఆఖరున ఏంజల్ ఏజెన్సీ వాళ్ళు పంపిన కవర్ ఓపెన్ చేశాను. ఆఫీస్లో చేరిన రెండో రోజునే కొలీగ్ ఆనందం హెచ్చరించాడు. అతనికి నేను ఒంటరినని తెలుసు. తొందరపడి వాళ్ళు వీళ్ళు చెప్పారని ఎవరిని పడితే వాళ్ళని వంటకి దానికి పెట్టుకోవద్దన్నాడు. అలా పెట్టుకోవడం వల్ల చాలామంది చిక్కుల్లో పడి చాలా పోగొట్టుకున్నారని చెప్పి మన తెలుగు ఆయనే రామనరసింహం గారు ఒక ఏజెన్సీ నడుపుతున్నాడని ఆయన్ని సంప్రదించి ఆయన దగ్గర నుంచి మంచి రెఫరెన్స్ వస్తే కానీ ఎవరిని పెట్టుకోవద్దన్నాడు. దాని పర్యవసానమే ఈవేళ వచ్చిన కవరు. రామనరసింహం గారు ఎవరిని పంపి ఉంటాడా అని కవర్ ఓపెన్ చేశాను. ఆయన మడత పెట్టి పెట్టిన లెటర్లోంచి ఒక ఫోటో కింద పడింది. లెటర్ చదివేలోపు ఫోటో మీద నా దృష్టి పడి నిశ్చేష్టుడినైపోయాను. వయసులో మార్పు కనపడుతున్నా ఆమె అనన్యే, సందేహం లేదు. ఫోటోలో చాలా ఆనందంగా కనపడుతోంది. మరి ఇలా ఏజెన్సీ ద్వారా పని వెతుక్కోవటం ఏమిటి? అసలు ఆమె ప్రియుడు ఏమైపోయాడు? ఈ ప్రశ్నల మధ్యలోనే నా మనసు గతంలోకి వెళ్ళిపోయింది.
15 ఏళ్ల క్రితం అనుకుంటా, ఉద్యోగంలో స్థిరపడగానే అమ్మా నాన్న సంబంధాలు చూస్తూ కొన్ని ఫోటోలు నాకు బెంగళూరు పంపడం, అందులో అనన్య నాకు చాలా బాగా నచ్చి పెళ్లి చూపుల నిమిత్తం రాజమండ్రి వెళ్ళి ఆమెని చూడటం జరిగింది. నేను ముందుగానే నిర్ణయించుకున్నాను కాబట్టి వేరే ప్రత్యేకంగా మాట్లాడాలని అడగకుండానే నిర్ణయం చెప్పి వచ్చేయడం జరిగింది. ఆ తర్వాత పెళ్లి నిమిత్తం మేమంతా విజయవాడ నుంచి రాజమండ్రి బయలుదేరి వెళ్ళి వాళ్ళు ఏర్పాటు చేసిన విడిదిలో దిగాం. రాత్రి 1 గంటకి ముహూర్తం. రాత్రి భోజనాలు చేసి పెళ్లికి వచ్చిన మిత్రులతో కబుర్లలో ఉండగా బయట నుంచి నాన్న మాటలు పెద్దగా వినపడడంతో లేచి వెళ్ళాను. అనన్య తండ్రి నాన్నతో ఏదో చెబుతున్నాడు మెల్లిగా. నాన్న కూడా, గాలివాన లేకుండా ఈ పిడుగు ఏమిటండి, కాస్త మీరు ముందు పసిగట్టి ఉంటే మాకీ అవమానం తప్పేది కదా అంటున్నాడు ఆయనతో. 5 నిమిషాలలో నాన్న ద్వారా తెలిసిందేమిటంటే పెళ్లి కూతురు ఏదో ఉత్తరం పెట్టి ఎవరో ప్రేమించిన వాడితో వెళ్ళిపోయిందట. మాటలు చేష్టలు ఉడిగి వెనక్కి వచ్చేశాం. ఆ తర్వాత నేను ఓవర్సీస్ ఛాన్స్ వచ్చి టోక్యో బ్రాంచ్కి వెళ్ళి 4 ఏళ్లకి తిరిగి వచ్చి జానకిని పెళ్లి చేసుకోవడం, రామం పుట్టడం అన్నీ వరుసగా జరిగిపోయాయి. కానీ అనన్య ఫోటో టోక్యోలో 2 ఏళ్ల పాటు నాతోనే ఉంది. మళ్ళీ ఇవాళ అనన్య ఫోటో పాత స్మృతుల్ని రేపిన అనన్య ఫోటో మేడ్ కోసం చేసే ప్రయత్నాలలో భాగంగా చూడడం చాలా ఆశ్చర్యం వేసింది. మళ్ళీ ఫోటో చూశాను. ఏమాత్రం విచార ఛాయలు లేకుండా చాలా ఆనందంగా ఉంది. మరి ఈ ఏజెన్సీ ద్వారా ప్రయత్నాలెందుకు? ఏమీ అర్థం కాలేదు. ప్రొద్దుటే రామనరసింహం గారితో మాట్లాడాలనుకున్నాను. ప్రొద్దుటే లేచి రామం హాస్టల్ నుంచి స్కూల్కి వెళ్లే ముందు మాట్లాడాను. ఎప్పట్లాగే వాడు హుషారుగానే ఉండడం నాకు పెద్ద రిలీఫ్. ప్రొద్దుటే ఆఫీస్కు వెడుతూ రామనరసింహం గారి ఆఫీస్కు వెళ్ళాను. ఆయన ఒక్కరే ఉన్నారు. నన్ను చూసి అడిగారు, నేను పంపిన నోట్ ఫోటో చూశారా అన్నాడు. అప్పుడు గుర్తుకు వచ్చింది ఫోటోతో ఆయన పంపిన లెటర్ చదవలేదని. ఆ విషయం చెప్పకుండా ఇంకా కొన్ని వివరాలు కావాలని వచ్చానని చెప్పాను. చాలా మంచి మనిషి, జీవితంలో మోసపోయి ఆయన వాళ్ళు దూరంగా పెట్టినా చాలా ధైర్యంగా జీవితం నెట్టుకు వస్తోంది. నేను రిటైర్ అయ్యి ఈ ఏజెన్సీ పెట్టిన కొత్తలో మా ఫ్లాట్కి పక్కనే ఉన్న రూమ్లో చేరారు అనన్య, ఆమె భర్త. అతని పేరు హమీద్, ఆమె పేరు అనన్య అని తెలియడంతో కొంచెం ఆశ్చర్యపోయాము. నా భార్యకి బాగా చేరు అయింది అనన్య. అయినా ఎక్కువ వివరాలు చెప్పలేదు. ప్రేమ వివాహం అనుకున్నాము. ఒక నెల తర్వాత అనన్య ఏడుస్తూ మా ఆవిడతో చెప్పిందేమిటంటే, అప్పటికి 4 రోజుల నుంచి హమీద్ ఇంటికి రాలేదు. అప్పటి నుంచి మా సహాయంతోటే మంచి ఇళ్లల్లో ప్రొద్దుట రాత్రి వంట చేసి పెట్టేలా ఏర్పాటు చేసుకుని చాలా గౌరవంగా గడుపుతోంది. కొన్నాళ్ళు ఇస్కాన్ వాళ్ళ దగ్గర పనిచేయడం వల్ల చాలా ఆధ్యాత్మికంగా మారి ఆమె తల్లి తండ్రి వచ్చి బ్రతిమాలినా వెళ్ళలేదు.
ఫోటోలో కట్టు బొట్టు చూసి మరాఠీ ఏమో అనుకున్నాను. అయినా మీరు పంపిన ఫోటోలో చాలా ఆనందంగానే ఉంది ఆవిడ అన్నాను మనసులో మాట బయటపెట్టి. అది ఇక్కడ వాళ్ళు చేసే ఒక పండుగ సందర్భంగా తీసినది. అది ఆమెకి చాలా నచ్చింది. అందుచేత మా ఫైల్లో దాన్నే ఉంచాము. ఒక కన్నడ ఆయన బెంగళూరు ఈ మధ్యనే వెళ్ళిపోవడం వల్ల ఖాళీ అయ్యి మీరు అడిగిన వెంటనే పంపడం జరిగింది అన్నాడు ఆయన వివరిస్తూ. అయితే ఎల్లుండి ఆదివారం ప్రొద్దున్నే పంపితే మాట్లాడుకుని పెట్టుకుంటాను అని చెప్పి వచ్చేశాను. ఆదివారం అనన్య రాకముందే నా మనసులో చాలా ఘర్షణ జరిగింది. ఒకవేళ అనన్య నన్ను గుర్తుపట్టకపోతే నేను గతంలో జరిగింది చెప్పడమా వద్దా అన్న విషయం మీద తర్జన పడ్డాను. ఆమె నన్ను గుర్తుపట్టకపోవడానికి చాలా కారణాలే ఉన్నాయి. మా పెళ్లి కార్డులో నా పేరు ఆంజనేయ ప్రసాద్గా పూర్తిగా వేశారు. రామనరసింహం గారికి నేను కేఏ ప్రసాద్గానే తెలుసు. ఆమె పెళ్లి చూపులలో తప్ప ఆ తర్వాత నన్ను చూడలేదు. నాలో శారీరకంగా వచ్చిన మార్పులు కూడా నన్ను గుర్తుకు తెచ్చే అవకాశాలు లేవు. అందుచేత ఆవిడ నన్ను గుర్తుపట్టిన సూచనలు లేనప్పుడు గత విషయాలు కదిపి ఆమెని బాధ పెట్టడం ఇష్టం లేకపోయింది. నరసింహం గారు చెప్పినట్టు అనన్య ఆదివారం వచ్చింది. నేను అనుకున్నట్టుగానే ఆమె నన్ను గుర్తుపట్టలేదు. 2 పూటలా వంట చేసి పెట్టాలని, మిగతా పనులకి వేరే మెయిడ్ పని చేస్తుందని చెప్పాను. మా ఇంట్లో కాకుండా ఇంకో 3 ఇళ్లల్లో చేస్తున్నానని చెప్పింది. ఆ విషయాలు మాట్లాడిన తర్వాత నేనే కాఫీ పెట్టించి నేను కూడా తాగుతూ అడిగాను, మీరు తెలుగు బాగా మాట్లాడుతున్నారు కదా, తెలుగు ప్రాంతం నుంచి వచ్చారా అన్నాను. అప్పుడే ఆ విషయం ఎత్తడం తప్పేమో అని నాకు తట్టలేదు. ఆ వేళ అలా లేచిపోవడం వెనుక రహస్యం తెలుసుకోవాలనే నా ఆతృత. ఉచితానుచితాల పట్ల ఆలోచన పోనివ్వలేదు. కొంచెం తటపటాయించి, మాది రాజమండ్రండి అంది. మీకు అభ్యంతరం లేకపోతే ముంబాయి వచ్చి ఒక్కరే ఎందుకు ఉంటున్నారో నేను తెలుసుకోవచ్చా అని అడిగాను. నేను అడిగిన ప్రశ్నలోనూ పద్ధతిలోనూ ఉన్న నిజాయితీ ఆమెని స్పృశించిందేమో ఆమె గతాన్ని వివరించింది. నేను అందరిలాంటి ఆడపిల్లనే, స్నేహితులతో ఆడుతూ పాడుతూ ఇంటర్ దాకా చదివాను. చాలా విషయాలలో స్నేహితులలో లేని తెగువ నాలో ఎక్కువ ఉండేది. ఆ తత్వాన్ని వాళ్ళు పొగుడుతూ పెంపు చేయడం వల్ల మొండి ధైర్యంతో తెలియని మగవాళ్లతో మాట్లాడడం, పరిచయం పెంచుకోవడం జరిగింది. అలాంటి మొండి ధైర్యాన్ని స్నేహితుల పొగడ్తలు పెంచి పెద్ద చేశాయి. మీరు చేయలేనివి నేను చేయగలను అని ఛాలెంజ్ విసురుతూ ఉండేదాన్ని. అదే కొంప ముంచుతుందని అప్పట్లో తెలియదు. అలాంటి తత్వం వల్ల టైప్ ఇన్స్టిట్యూట్లో ఒకతనితో పరిచయం పెరిగింది. అతను ముస్లిం. అలాంటి వ్యక్తితో ఎందుకే నీకు పరిచయం అని నా స్నేహితులు హెచ్చరిస్తున్నా నేను మీలా కాదు, నాకు ఏది చేయడానికైనా ధైర్యం ఉంది అని గొప్పలకు పోయి అతనితో పరిచయం పెంచుకున్నాను. 5-6 నెలలకి పూర్తిగా నన్ను శారీరకంగా కాదు కానీ మానసికంగా పూర్తిగా లోబర్చుకున్నాడు. స్నేహితుల హెచ్చరికలు నన్ను వెనక్కి లాగకపోగా వాళ్ళంతా ధైర్యం లేని పిరికివాళ్ళని చెబుతూ చాలా పెద్ద సాహసం చేశాను. ఏమిటది అన్నాను నాకు కొంత తెలిసినా.
మా వాళ్ళు కుదిర్చిన ఒక సంబంధం కాదని పెళ్లి రోజునే అతనితో వచ్చేశాను అంది. చాలా ధైర్యం చేశారు. అతను మంచివాడు కాదా? అతన్ని వివాహం చేసుకోలేదా? అడిగాను కుతూహలంగా. తెచ్చిపెట్టుకున్న మంచితనం ఎంత ఉంటే ఏమిటి, అదంతా లవ్ జిహాద్లో భాగమని నాకు తెలిసేటప్పటికీ కొంచెం టైం పట్టింది. లవ్ జిహాదా? అదేమిటి? అడిగాను నేను పేపర్లో ఒక మాట చదివినట్టు గుర్తున్నా. మొత్తం దేశంలో చాలామంది హిందూ యువతులు కొంతమంది నాశనమైతే కొంతమంది మతం మార్చుకున్నారు. అమ్మాయిలకి తెలియకుండా వాళ్ళని చాలా చాకచక్యంగా లోబర్చుకుంటారు. ముస్లిం యువకుల్ని బ్రెయిన్ వాష్ చేసి టెర్రరిస్టులాగా మార్చే టెక్నిక్ లాంటిదే ఇక్కడ కూడా వాడతారు. ఇవన్నీ మీకెలా తెలిసాయి? 2 నెలలు చాలా ప్రదేశాలు తిరిగిన తర్వాత కేరళలో స్వస్థలానికి వెళ్ళిపోదామని చెప్పేవాడు. తనకి కేరళలో ఆస్తులు ఉన్నాయని చెప్పేవాడు. అలా తిరిగి ముంబై చేరుకున్నాము. ఇక్కడికి వచ్చిన తర్వాత డబ్బుకు కష్టమైంది. డబ్బు ఇంటి నుంచి రావడం ఆగిపోయింది అని ఒక మాట చెప్పాడు. ఆ తర్వాత 2 రోజులకి గాలిలో కలిసిపోయాడు. నరసింహంగారు ఆదుకోకపోతే కష్టమయ్యేది. ఆ తర్వాత ఇస్కాన్లో పరిచయస్తుల ద్వారా లవ్ జిహాద్ గురించి తెలిసింది. అప్పుడు అంతా తెరిచిన పుస్తకమే అయింది అంది నిట్టూరుస్తూ. మరునాడు నుంచి పనికి వస్తానని చెప్పి వెడుతూ అంది. అబ్బాయిని తెచ్చి మీ దగ్గర పెట్టుకోవచ్చు కదా, ఎక్కడో దూరంలో ఎందుకు అంది. మీకెలా తెలుసు అంటే నరసింహంగారు నా గురించి చెప్పారని చెప్పింది. ఆమె చేరి నెలపైనే అయింది. నాకు ఏమీ శ్రమ కలగకుండా అనన్య వంట చేసి పెడుతోంది. 2 విషయాలు ఆమెలో గ్రహించాను. ఆమె ఇస్కాన్ ప్రభావమో మరొకటో తెలియదు కానీ ఆధ్యాత్మిక ధ్యాసలో ఎక్కువగా ఉండేది. ఖాళీ సమయంలో భాగవతం చదువుతూ గడుపుతుంది. రెండోది, మొత్తం నెల సంపాదన కోసం 4 ఇళ్లల్లో పని వల్ల చాలా శ్రమ పడుతోందని గ్రహించాను. ఆమె శ్రమ నేను ఏ విధంగా తగ్గించగలను అన్న నా ఆలోచనకి జవాబు సెలవులకి రామం నా దగ్గరికి వచ్చినప్పుడు దొరికింది. వాడు నా దగ్గర ఉన్న నెలంతా అనన్యకి బాగా దగ్గరయ్యాడు. ఒకరోజు నేను సాయంత్రం ఇంటికి వచ్చేటప్పటికీ తలుపు కొట్టగానే తలుపులు అనన్య తెరిచింది. పక్కనే కృష్ణుడి వేషంలో రామం. నేను ఆశ్చర్యపోయాను. వాడికి మేకప్ అద్భుతంగా చేసింది. ఇస్కాన్ సామాన్ తెచ్చినట్టుంది. వాడు కూడా చాలా ఎగ్జైట్ అయ్యి మురిసిపోతున్నాడు. ఆమె నైపుణ్యాన్ని అభినందించి వాడికి ఆవిడికి ఫోటోలు తీశాను. అప్పుడే నాకు తట్టింది, రామాన్ని ఇక్కడికి తెచ్చుకుని అనన్య మకాం మా ఇంటికి మార్చడం వల్ల ఆమెకి మిగతా ఇళ్లల్లో పనిచేసే శ్రమ తగ్గించవచ్చు అనుకున్నాను. పైగా రామం కూడా ఆనందంగా ఉంటాడు కదా అనుకున్నాను.
రామనరసింహం గారిని కలిసినప్పుడు అదే విషయం చెప్పాను. ఆయనకి మొదట అర్థం కాలేదు. మీ ఇంట్లోకి మకాం మార్చడానికి ఆవిడ ఒప్పుకుంటుందా? మీకు మరే ఉద్దేశం ఏమైనా ఉందా అన్నారు ఆయన. ఆయన అలా అడగగానే నా ప్రతిపాదనలో ఉన్న పెద్ద పొరపాటు నాకు అర్థమైంది. అవునండి, నేను రామం గురించి ఆమె శ్రమ గురించి ఆలోచించాను, కానీ అది ఔచిత్యం అవునా కాదా అన్నది నాకు తట్టలేదు అన్నాను. నా అమాయకత్వం ఆయనకి అర్థమైంది. ఆమె అభిప్రాయం ముఖ్యం, ఆమెతో మాట్లాడి చూస్తాను అన్నారు. ఆయన చెప్పేదాకా ఆ విషయం నాకు తట్టనందుకు నాకే ఆశ్చర్యం వేసింది. నిర్ణయంలో జాలి తప్ప వేరే ఏమీ లేదన్న సంగతి నాకు అప్పుడు తెలిసి కొంచెం గర్వపడ్డాను. 2 రోజుల తర్వాత నరసింహం గారు ఆమె నిర్ణయం చెప్పినప్పుడు చాలా ఆనందమేసింది. వేసవి సెలవులు ఇవ్వగానే రామం రావడం, ఆ తర్వాత 2 రోజులకే ఏ షరతులు లేకుండా అనన్య వచ్చి చేరడం జరిగిపోయింది. ఆమె మాతోనే ఉంటోంది అన్న విషయం తెలియగానే రామం ముఖంలో కనిపించిన ఆనందం నేను పొరపాటు చేయలేదని సర్టిఫికెట్ ఇచ్చినట్టు అనిపించింది. వచ్చిన మరునాడే నేను ఆఫీస్కి వెడుతుంటే క్యారియర్ ఇచ్చి తలుపు దాకా వచ్చింది అనన్య. తలుపు వేసుకునే ముందు ఆమె, మీరు గుర్తుపట్టినా పైకి తేలకపోతే నేను మాత్రం ఎందుకు తేలాలి అనుకున్నా అన్న మాటలు నన్ను అప్రతిభుణ్ణి చేశాయి. సమాప్తం. మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే.